Hi friends, welcome to Vardhan home kitchen. Non వెజ్కి ధీటుగా సోయా కీమా దమ్ బిర్యానీ ఎంతో ఫ్లేవర్ఫుల్గా చాలా రుచిగా ఉంటుంది. ఈజీగా చేసేయచ్చు. మటన్ కంటే టేస్టీగా mealmaker keema dum biryani ఇంటిల్లి పాది లొట్టలేసుకుంటూ తింటారు. ఈ సింపుల్ బిర్యానీని ఎలా చేయాలో చూసేద్దామా?
నార్మల్ రైసే తీసుకున్నాను. 1 కేజీకి కొంచెం తక్కువగా ఉంది. 4 పావుల రైస్ తీసుకున్నాను.
150 గ్రామ్స్ సోయా కీమా తీసుకున్నాను. మీ దగ్గర ఇలా మిల్ మేకర్ ఇలా సన్నగా లేకపోతే పెద్దగా ఉన్న మిల్ మేకర్ ఉంటే వాటిని నానబెట్టి నీళ్లు తీసేసి మిక్సీలో ఒక రౌండ్ తిప్పారంటే ఇలా బరకగా వచ్చేస్తుంది, సన్నగా కీమా లెక్క. ఈ సోయా గ్రాన్యువల్స్ని నీళ్లు పోసి 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇక్కడ రైస్ని కూడా కడిగేసి నానబెట్టుకున్నాను. రైస్ని ఒక 15 నిమిషాల వరకు నానబెట్టుకున్నాను. ఈ సోయా కీమాని 5 నిమిషాలు నానిన తర్వాత నీళ్ళన్నీ గట్టిగా పిండేసి పెట్టుకోవాలి. చూడండి, నీళ్ళన్నీ పిండేసి పెట్టేసుకున్నాను. బగోన్లో 4 పావుల నూనె పోసి పెట్టుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత మీడియం సైజ్వి 4 ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలను లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఈ ఉల్లిపాయల నుంచి కొన్నిటిని తీసి పక్కకు పెట్టుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలను రైస్ పైన వేయడానికి కొన్ని ఉల్లిపాయలను పక్కకు పెట్టుకున్నాను. ఇందులోనే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను.
హాఫ్ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి, వీటిని ఒకసారి కలుపుకొని ఇవన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత
వేయించి పొడి చేసి పెట్టుకున్న 1.5 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి,
home made garam masala 1 spoon, 2 spoons కారం పొడి, మటన్ మసాలా వేసుకుంటున్నాను 1 స్పూన్. మీరు biryani మసాలా ఉంటే అదన్నా వేసుకోవచ్చు. వీటిని అంతా ఒకసారి కలుపుకోవాలి. మసాలా అస్సలు మాడకూడదు. కలిపిన వెంటనే ఇందులో టమాటా వేసేసుకుందాము. 2 టమాటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ టమాటా మసాలా అంతా కలిసేలాగా కలుపుకొని టమాటా కొంచెం మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. టమాటా మెత్తగా అయిన తర్వాత సోయా కీమా వేసుకోవాలి. నీళ్ళన్నీ పిండేసి వేసుకోవాలి సోయా కీమా.
సోయా కీమాకంతా మసాలా పట్టేలాగా కలుపుకోవాలి. మిల్ మేకర్ కీమాని కొద్దిసేపు మంచిగా వేయించుకోవాలి. Soya keemaBiryanirecipe మీకు నచ్చితే లైక్ చేయండి.
ఇందులో ఉప్పు వేయలేదు, ఇది వేగినాకనే ఉప్పు వేసుకోవాలి. లేకపోతే ఉప్పు వేయంగానే కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఇది వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఈ సోయా కీమా వేగిన తర్వాతనే ఉప్పు వేసుకోవాలి.
ఈ కీమాని 3-4 నిమిషాల వరకు మంచిగా వేయించుకున్నాను. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత
ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుందాము. కీమాకు సరిపడేంత ఉప్పు వేసుకోవాలి.
ఇందులోనే 200 గ్రామ్స్ పెరుగు వేసుకోవాలి. పెరుగంతా ఈ కీమాలో కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పెరుగు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకున్నాను. సోయా కీమా అయితే రెడీ అయింది. రైస్ ఉడికించుకోవాలి. అంతా కలిపేసి పక్కకు పెట్టేసుకుందాము. మీరు కావాలంటే ఇందులో వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు, ఆలుగడ్డ, క్యారెట్, బీన్స్. సోయా కీమాని పక్కకు పెట్టేసుకున్నాను. ఇక్కడ పక్కకైతే రైస్కి నీళ్ళు పెట్టుకున్నాను. గరం మసాలా, బగారా ఆకు, సాజీరా, ఇలైచి, లవంగ, జాపత్రి, పట్ట, స్టార్ ఫ్లవర్ తీసుకున్నాను. అన్నీ కొద్ది కొద్దిగా తీసుకున్నాను. 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. 1 స్పూన్ ఆయిల్, నీళ్ళకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వీటిని అన్నిటినీ ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ నీళ్ళని మరిగించుకోవాలి. ఇందులో నేను కస్తూరి మేతి వేయడం మర్చిపోయాను. 1 స్పూన్ కస్తూరి మేతి వేసుకున్నాను. అంతా ఒకసారి కలుపుకోవాలి. మసాలాలు వేసేటప్పుడు వేసేయండి కసూరి మేతి, నేను మర్చిపోయాను, ఇప్పుడు వేసుకున్నాను. పక్కన నీళ్ళు కూడా మరుగుతూ ఉన్నాయి. ఈ నీళ్ళని ఇలా 2 నిమిషాలు మరిగించుకుంటే మసాలాలన్నీ వాటర్లోకి వెళ్ళి రైస్ అంతా మసాలా ఫ్లేవర్ పడుతుంది. బియ్యాన్ని నానబెట్టుకొని పెట్టుకున్నాను. 4 గ్లాసుల రైస్ ఉంది, కేజీకి కొంచెం తక్కువగా ఉంది. ఈ రైస్ని అంతా ఈ మరిగే నీటిలో వేసేసుకోవాలి.
నార్మల్ రైస్కి బదులుగా బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు.
ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ రైస్ని 80% ఉడికించుకోవాలి. ఇప్పుడు అన్నం ఉడుకుతుంది. ఈ రైస్ 80% అంటే మనం గంజి వార్చేస్తాం కదా రైస్ అన్నం రెగ్యులర్గా అన్నం వండుకున్నప్పుడు, దానికన్నా ఇంకొంచెం పలుకున్నప్పుడు ఈ అన్నాన్ని నీళ్ళు వంపేసుకోవాలి. చూడండి, ఇంకొంచెం పలుకుంది. రైస్ అంతా 80% ఉడికింది. గంజి వంపేసుకోవాలి. గంజి వంపినాక చూపిస్తాను. చూడండి, రైస్ని అంతా వంపేసుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ని
సోయా కీమాలో వేసుకోవాలా. వేసుకునే ముందు కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్ వేసుకోవాలి కొద్ది కొద్దిగా. 80% ఉడికించిన రైస్ని ఈ కీమా మీద వేసుకోవాలి. 2 లేయర్స్ లాగా వేసుకోవాలి. ప్రతి లేయర్కి కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్ వేసుకోవాలి.
రైస్నంతా ఇలా లేయర్స్ లాగా వేసేసుకున్నాను. 2 లేయర్స్. వీడియో రికార్డ్ అవ్వలేదు. చివరిగా కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొద్దిగా గరం మసాలా. సారీ అండి, వీడియో రికార్డ్ అవ్వలేదు, లేయర్స్ లాగా వేయడానికి వీడియో ఆన్ చేయలేదు. కొద్దిగా నెయ్యి. రైస్ ఉడికించిన నీళ్ళు కొంచెం పక్కకు పెట్టుకున్నాను. సారీ, మసాలా వాటర్ కొంచెం పక్కకు పెట్టుకున్నాను. రైస్ వేయక ముందుకు ఆ వాటర్ కొద్దిగా వేసుకుంటున్నాను. జస్ట్ కొద్దిగా ఒక చిన్న గ్లాసులంతా వేసుకున్నాను. కొద్దిగా నూనె, వేడి చేసిన నూనె వేయండి, వేడి చల్లార్చిన నూనె. మూత పెట్టుకొని దమ్ చేసుకోవాలి. బగోనా కింద పెంక పెట్టుకొని ఈ కీమా బిర్యానీని దమ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్, సిమ్లో 7 to 8 minutes పెట్టాలి. మొత్తం 15 to 20 minutes dum చేసుకుంటే చాలు. పైన ఏదైనా బరువుగా ఉన్న బగోనా పెట్టుకోండి. చూడండి, దమ్ చేసినాక తీసి చూపిస్తున్నాను. సోయా కీమా బిర్యానీని 20 మినిట్స్ దమ్ చేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో రైస్.
బగోనా కింద పెంక పెట్టుకొని దమ్ చేసుకోండి, లేకపోతే సోయా కీమా త్వరగా అడుగు పట్టేస్తుంది. సోయా కీమా బిర్యానీని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. ఎంతో ఫ్లేవర్ఫుల్గా చాలా రుచిగా ఉంది. ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్తో పని లేకుండా మటన్ కంటే టేస్టీగా ఉండే సోయా కీమా దమ్ బిర్యానీని ఈజీగా చేసేయండి. ఇంటిల్లి పాది లొట్టలేసుకుంటూ తింటారు, అంత బాగా వచ్చింది mealmaker keema dum biryani. Normal రైస్తో చేసినా కూడా రైస్ పొడి పొడిగా వచ్చింది. ఈ mealmaker dumbiryanirecipe మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.